Thank you for the updates. ఇక తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనలో నలుగురు భక్తులు, ప్రస్తుతం మృతుల సంఖ్య కూడా పెరిగినట్లు కూడా అప్డేట్ అందుతోంది. అయితే మృతిపై సీఎం చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. ఈ ఘటనను తను తీవ్రంగా కలిచివేసిందని, గాయాల పాలైన వారికి మెరుగైన వైద్యం అందించాలంటూ కూడా ఆయన సూచించినట్టు తెలుస్తోంది. రైట్, ప్రస్తుతం ఈ ఘటనకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ రాజు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ఎలా చూడాలి? ఒకవైపు సీఎం చంద్రబాబు దీనిపై స్పందించారు, ఆయన కలిచివేసిందని చెప్తున్నారు. మరోవైపు YCP అధినేత కూడా ఇలా జరగడం బాధాకరం అంటూ ఆయన కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా భక్తులు ఒక రకంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏర్పాట్లు సరిగ్గా చేయలేదు, దానివల్ల ఈ తప్పిదం జరిగిందంటూ కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. మీరేమంటారు?
రైట్ చందు, మొత్తానికి వైకుంఠ ఏకాదశి అనేది ఎస్పెషల్లీ తిరుమల శ్రీవారి దర్శనం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఎస్పెషల్లీ తమిళనాడు నుంచి వచ్చేటటువంటి భక్తులతోటి ఈ ప్రాంతం అంతా కూడా కిటకిటలాడుతుంటుంది. అయితే ఈ నేపథ్యంలోనే వైకుంఠ ఏకాదశిని గతంలో వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో దాదాపు 10 రోజుల పాటు నిర్వహించాలని చెప్పేసి అప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే 10 రోజులు వైకుంఠ ద్వారాలు తెరిచే విధంగా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే దీంతో ఎల్లుండి వైకుంఠ ఏకాదశి అయినటువంటి ఆ నేపథ్యంలో అంటే 10వ తేదీ వైకుంఠ ఏకాదశి కావడంతో 9వ తేదీ ఉదయం 5 గంటల నుంచి కూడా 10, 11, 12 ఈ 3 రోజులకి సంబంధించి టికెట్లు జారీ చేస్తామని చెప్పేసి ఆ టీటీడీకి సంబంధించినటువంటి అధికారులు అఫీషియల్గా ప్రకటించారు. అఫీషియల్గా ప్రకటించిన తర్వాత ఈ 3 రోజులకి సంబంధించినటువంటి టికెట్లను ఇవాళ రేపు ఉదయం 5 గంటలకి ప్రారంభించాల్సి ఉంటే ఇప్పటికే భక్తులు పెద్ద సంఖ్యలో దాదాపు తిరుపతిలో 8 సెంటర్లు, అలాగే తిరుమలలో ఒక సెంటర్, మొత్తం 9 సెంటర్లు ఏర్పాటు చేశారు. ఈ 8 సెంటర్ల దగ్గర పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం మనం చూడొచ్చు, రుయా హాస్పిటల్ దగ్గర ఒక భీతావహ వాతావరణం. అంటే ఇప్పటి వరకు కూడా తిరుపతిలో ఎప్పుడు కూడా జరగనటువంటి విధంగా ఈ సంఘటన జరిగినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే భక్తులు ఈ స్థాయిలో అంటే శ్రీవారి దర్శనం కోసం వచ్చి స్టాంపేడ్లో చనిపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. అంతేకాకుండా ఇప్పుడు చనిపోయినటువంటి వారు అఫీషియల్గా నలుగురు అని చెప్పి చెబుతున్నారు. ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతం తిరుపతి రుయా హాస్పిటల్. సో ఈ తిరుపతి రుయా హాస్పిటల్ నలుగురు చనిపోయారు, మరొక ఇద్దరు పక్కనే ఉన్నటువంటి టీటీడీకి సంబంధించినటువంటి స్విమ్స్ హాస్పిటల్లో చనిపోయారని చెప్తున్నారు. సో మనం చూస్తూ ఉన్నాం వరుసగా అంబులెన్స్లు అయితే వస్తూ ఉన్నాయి. అంబులెన్స్లు ఈ క్షతగాత్రులను తీసుకొస్తున్నారు. దాదాపు 30 నుంచి 40 మంది వరకు కూడా ఉంది. సో ఇదంతా కూడా అంటే ఇక్కడ మనం చూస్తే ఓవరాల్గా ఈ సంఘటనకి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దీని మీద ఇప్పటికే మీరు చెప్పినట్టు సీఎం చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే ఇప్పటికే YCP కి సంబంధించినటువంటి YCP చీఫ్ జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించినటువంటి పరిస్థితి. సో ఏదైనప్పుడు కూడా ముఖ్యంగా ఇలాంటి సంఘటన జరిగేటువంటి సందర్భంలో భారీ ఎత్తున భక్తులు వస్తారు అనేటటువంటి అంచనా ఉన్నటువంటి నేపథ్యంలో కొన్ని చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా వచ్చేటటువంటి భక్తులకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నిజంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల యంత్రాంగానికి ఉంటుంది. అయితే ముందుగా ఊహించారు, ఎంతమంది వస్తారో ముందుగానే తెలుసుకున్నారు. అయినప్పటికీ కూడా ఈ ఘటన జరగడం దురదృష్టకరమా లేకపోతే నిజంగా ఇందులో ఏమైనా వైఫల్యం ఉందా అనేటువంటి కోణంలో ఇప్పటికే విచారణ కూడా ఆదేశించిన జరుగుతుంది అనేది చూస్తే తర్వాత సంగతి ఇక్కడ చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్య అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా చర్యలు తీసుకుంది. కేవలం తిరుపతి ఉన్నటువంటి ఒక 2-3 కార్పొరేట్ హాస్పిటల్స్ని కూడా ఇక్కడ హైర్ చేసుకున్నారు. హాస్పిటల్స్ కూడా క్షతగాత్రుల్ని తరలిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇప్పటికే కలెక్టర్తో పాటు ఇతర అధికారులంతా కూడా ఇక్కడికి వచ్చారు. వచ్చి ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు క్షమించడమే కాకుండా ముందుగా క్షతగాత్రులకు ఖచ్చితంగా స్పష్టమైనటువంటి అంతేకాకుండా వైద్యం అందించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వన్స్ స్టాంపేడ్ జరిగిన తర్వాత ఊపిరి ఆడకపోతే జరిగేటటువంటి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. సో వాళ్ళు ఆరోగ్యానికి చాలా ఇబ్బంది జరిగేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి వాళ్ళ వేగంగా అందిస్తే అంత ఇబ్బంది లేకుండా ఉండేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ దానికి అవసరం చర్యలు చనిపోయినటువంటి వాళ్ళు అనేది ఇప్పుడు ఎంతమంది చనిపోయారు అనేది పక్కన పెడితే ఇప్పుడు క్షతగాత్రులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉంది. ఎందుకంటే సంఘటన జరిగింది. సో సంఘటన జరిగిన తరువాత తీసుకోవాల్సినటువంటి చర్యల పట్ల మాత్రం ఖచ్చితంగా అధికార యంత్రాంగం అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం వాళ్ళు ఎవరైతే ఉన్నారో.
రాజు,
యా రైట్, చెప్పండి చందు, చెప్పండి
రైట్ రాజు, అంటే కొంతమంది భక్తులు మనతో మాట్లాడుతూ కూడా వాళ్ళు చెప్పింది, మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఘటనలు మేము చూడలేదు. దాదాపు టీటీడీకి ఒక అంచనా ఉంటుంది వైకుంఠ ద్వార దర్శనానికి ఎంతమంది వస్తారు ఏంటి అనేది. కాకపోతే కొంతమంది కావాలనే కొన్ని ప్లేసెస్ నుంచి ఎక్కువగా ఇక్కడికి వచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా కూడా ప్రయత్నం కూడా జరిగిందంటూ కూడా కొంతమంది మాట్లాడినటువంటి సిచ్యువేషన్. వైకుంఠ ద్వార దర్శనానికి వస్తే వైకుంఠానికి పంపే ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ అంటూ కూడా ఆవేదనకు వ్యక్తమైన గురైనటువంటి సిచ్యువేషన్. ఏమంటారు?
చందు. వాస్తవంగా సంఘటన ఎలా జరిగింది ఏంటి అనేది ఖచ్చితంగా విచారణలు తెలుస్తుంది. అయితే ఇప్పుడు మాత్రం జరిగినటువంటి సంఘటనకి సంబంధించి ఇక్కడ భక్తులకు సంబంధించి ఎంతమంది క్షతగాత్రులు ఉన్నారు, ముఖ్యంగా క్షతగాత్రులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే స్టాంపేడ్ జరిగితే ఊపిరి ఆడకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆర్గాన్స్ దెబ్బ తినేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో మొత్తానికి ఈ ఏదైతే ఈ ఛాన్సెస్ ఉన్నాయో వాటి నుంచి ముందుగా వీళ్ళని కాపాడాలి అంటే ముందు వాళ్ళకి క్షతగాత్రులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలి. అయితే ఇక్కడ ఎస్పెషల్లీ మీరు చెప్పినట్టు కుట్ర కోణం అనేటటువంటి కోణం కూడా ఇక్కడ ఇంపార్టెంట్. ఎందుకంటే కుట్ర కోణంలో కూడా విచారించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా అంటే చరిత్రలో ఎప్పుడు కూడా టీటీడీలో కావచ్చు, అలాగే తిరుపతిలో కావచ్చు, ఇలాంటి సంఘటన జరిగినటువంటి దాఖలాలు లేవు. సో దీనికి సంబంధించి ఈ ఘటన ఏదైతే జరిగిందో దీనికి సంబంధించి దీనికి ఏమన్నా ఉందా అనేటటువంటి కోణంలో ఛాన్సెస్ ఉన్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా జరిగినటువంటి సంఘటన ఇప్పుడు జరిగినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా విచారించాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి మనకున్నటువంటి సమాచారం మేరకు ఇప్పటి వరకు కూడా తిరుపతి రుయా హాస్పిటల్ అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి హాస్పిటల్లో నలుగురు మృతి చెందారు. అలాగే 25 మందికి పైగా ప్రస్తుతానికి చికిత్స పొందుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే స్విమ్స్ హాస్పిటల్లో అధికారికంగా ఇప్పటి వరకు ఇద్దరు మృతి చెందినట్టు తెలుస్తుంది. 15 మంది ఎమర్జెన్సీ వార్డులో చికిత్స పొందుతున్నట్టు తెలుస్తుంది. అయితే మృతులకు సంబంధించినటువంటి పేర్లు నర్సీపట్నంకి చెందినటువంటి నాయుడు బాబు అనేటువంటి వ్యక్తి, అలాగే తమిళనాడులో సేలంకి చెందినటువంటి మల్లిగా, వీళ్ళిద్దరిని కూడా గుర్తించారు. మిగతా చనిపోయినటువంటి వాళ్ళు ఎవరు అనే దాని మీద ఇంకా చూడాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటు ఈ ఘటన జరిగిన వెంటనే కూడా అందరూ కూడా దీని మీద స్పందిస్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఆంధ్రప్రదేశ్ సీఎం తో పాటు మిగతా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే YCP మాత్రం ఇది ముమ్మాటికి రాష్ట్ర ప్రభుత్వం తప్పిదమే అని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. తిరుమలను రాజకీయ కేంద్రంగా మార్చారు అనేటటువంటి వాదన కూడా YCP చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మొత్తానికైతే మనం చూస్తే తిరుపతి రుయా హాస్పిటల్ ఏదైతే ఉందో ఇక్కడ ఒక బీతావహ వాతావరణం, అంటే క్షతగాత్రులు ఒక పక్క, అలాగే చనిపోయారని చెప్తూ ఉన్నటువంటి మృతులకు సంబంధించిన కుటుంబ సభ్యులు అసలు చనిపోయినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటి వివరాలు తెలిసేటటువంటి ప్రయత్నం కూడా జరగడం లేదు. ఎందుకంటే తొక్కిసలాట జరిగింది, తొక్కిసలాటలు అందరూ కూడా చల్లాచెదురైపోయినటువంటి పరిస్థితి. అంటే దాదాపు 1,20,000 టికెట్లను జారీ చేసేటటువంటి సందర్భంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించి మొదటి నుంచి కూడా అంటే అక్కడ పోలీసులకు సంబంధించినటువంటి భద్రతను ఏర్పాటు చేశారు, క్యూ లైన్లు ఏర్పాటు చేశారు, వచ్చేటటువంటి భక్తులు ఎంతమంది అంచనా వేశారు. అయినప్పటికీ కూడా అప్పటికప్పుడు నిర్ణయం మార్చుకోవడం ద్వారా జరిగినటువంటి ఘటనగా భావిస్తున్నారు. ఎందుకంటే రేపు ఉదయం 5 గంటల టికెట్లు జారీ చేస్తామని ముందుగా ప్రకటించినటువంటి టీటీడీ అలాంటి చేయకుండా ముందుగానే టికెట్లు జారీ చేసేందుకు చర్యలు చేపట్టడం, దీంతో పాటు అప్పటికే భారీ ఎత్తున క్యూ లైన్లో వచ్చినటువంటి భక్తులు సహనం కోల్పోవడం. సో ఈ సంఘటన కారణంగానే స్టాంపేడ్ జరిగింది. సో స్టాంపేడ్ జరిగిన తర్వాత ఎవరైతే గాయపడ్డారో సో గాయపడినటువంటి వ్యక్తులకు సంబంధించి ఖచ్చితంగా వాళ్ళకి అవసరమైనటువంటి చికిత్స అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు బాగానే ఉంటారు వాళ్ళు, సో తర్వాత వచ్చేటువంటి కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. సో దీని నేపథ్యంలో మృతుల సంఖ్య పెరిగేటటువంటి ఛాన్సెస్ ఉండడంతో ఖచ్చితంగా వాళ్ళకి మెరుగైనటువంటి చికిత్స అందించాలి. అందుకు అవసరమైనటువంటి చర్యలను అటు టీటీడీ కావచ్చు, అలాగే జిల్లా అధికార యంత్రాంగం కూడా చేపట్టినటువంటి పరిస్థితి. తిరుపతి రుయా హాస్పిటల్ స్విమ్స్తో పాటు కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్తో కూడా ఇప్పటికే వాళ్ళు మాట్లాడారు. ఎవరైనా సరే క్షతగాత్రులు వస్తే వెంటనే చికిత్స అందించాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చందు.
రాజు, ముఖ్యంగా వీడియోలు ఏవైతే ఉన్నాయో తొక్కిసలాటకి సంబంధించి చాలామంది తోటి భక్తులు కావచ్చు, అధికారులు కావచ్చు, సిపిఆర్ చేస్తూ వాళ్ళు బతికించడానికి చేసే విశ్వ ప్రయత్నాలు కావచ్చు, అంటే ఊపిరాడని పరిస్థితిలో కూడా భక్తులు ఉన్నట్టు తెలుస్తుంది. వారందరికీ ప్రస్తుతం అక్కడ వైద్యం, మీరు హాస్పిటల్ ప్రాంతంలో ఉన్నారు, వైద్యులు ఏమంటున్నారు, ఏమన్నా అప్డేట్స్ బయటకు వచ్చే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, అక్కడ వాళ్ళతో పాటు వచ్చినటువంటి కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు ఏమంటున్నారు?
అయితే వాస్తవంగా ఎవరైతే ఈ స్టాంపేడ్లో గాయపడినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి తొలుత ఈ ఊపిరి అందేటటువంటి పరిస్థితి ఉండదు. వన్స్ ఆక్సిజన్ అందకపోతే దానివల్ల ఇతర ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో దాన్ని నివారించేటువంటి ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు చేస్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు మనం తిరుపతి రుయా హాస్పిటల్ కానీ ఒకసారి కానీ చూసుకున్నట్లయితే సో మొత్తం కూడా అంటే ఎస్పెషల్లీ ఈ ఘటన జరిగింది వెంటనే కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి క్షతగాత్రులకు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఒక పక్క పోలీసులు కావచ్చు, అలాగే పోలీసులతో పాటు టీటీడీకి సంబంధించినటువంటి అధికారులు కూడా ఇక్కడికి పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి సిచ్యువేషన్. సో వచ్చి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏదైనా సరే సమస్య ఉంటే, అంటే వైద్యం అందించేటటువంటి క్రమంలో ఏదైనా ఇబ్బంది జరిగేటటువంటి పరిస్థితి ఉంటే సో అప్పుడు వెంటనే వాళ్ళని మెరుగైనటువంటి చికిత్సకు పంపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో భానుప్రకాష్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం ఏం జరిగింది సార్ అసలు.
చాలా దురదృష్టకర సంఘటన. ముందుగా మమ్మల్ని క్షమించండి అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానాల తరపున శ్రీవారి భక్తుల్ని కోరుకుంటున్నా. ఊహించని సంఘటన, ఊహకు అందని సంఘటన. ఇలాంటి సంఘటన టీటీడీ చరిత్రలో జరగలేదు. ఎక్కడ ఎందుకు జరిగింది, ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగిందో దీని మీద పూర్తిగా విచారణ జరిపించి బాధ్యతలపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము.
అంటే ఇందులో కుట్రకోణం ఏమైనా మనం భావించవచ్చా? అంటే ప్రాథమికంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితి
ల్యాండ్ పోలీసు నివేదిక వచ్చిన తర్వాత దీని మీద పూర్తి వివరాలు తెలుస్తుంది. కానీ ఇలాంటి సంఘటన జరుగుతుందని చెప్పి మేమైతే ఉంచలేదు. అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. ఈరోజు ఉదయమే చైర్మన్ గారు మేము దీనికి సంబంధించినటువంటి విషయం మీద కూడా జాగ్రత్తల విషయంలో ఏ విధంగా తీసుకోవాలని చెప్పి కూడా చర్చించడం జరిగింది.
అంటే లోపల ఇంజనీర్స్ ఎంతమంది ఉన్నారో చూసారు కదా ప్రత్యక్షంగా మీరు.
దాదాపు ఒక 30 మంది దాకా ఉన్నారు. దురదృష్టం 6 మంది భక్తులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇక్కడ రుయా హాస్పిటల్ 4, స్విమ్స్లో 2 ఉన్నారు. అదే స్విమ్స్ హాస్పిటల్ దగ్గర కూడా వెళ్తున్నాం మేము.
అంటే వన్స్ స్టాంపేడ్ జరిగిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్షతగాత్ర వైద్యం చాలా ఇంపార్టెంట్. సో ఆ ప్రయత్నం ఏం చేస్తున్నారు?
పూర్తి స్థాయిలో వైద్య బృందం పూర్తి స్థాయిలో మేము అందిస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక సదుపాయాలు వాళ్ళు కల్పిస్తున్నాం. ఎవరికి ఏదిగా స్పెషల్ డాక్టర్స్ టీం కూడా పిలిపించాం మేము. కాబట్టి బాధ్యతలకి అంటే ఇంజురీస్ ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి ప్రాణాపాయం లేదు ప్రస్తుతానికి.
అంటే భక్తులకి ఏమన్నా చెప్పే మెసేజ్ ఏమైనా ఉందంటే ఎక్కువ ఇలాంటి ఘటన చోటు చేసుకున్న నేపథ్యంలో?
దయచేసి భక్తులకి చేతులెత్తి దండం పెట్టి వేడుకుంటున్న, వైకుంఠ ద్వారాలు 10 రోజులు ఉంటాయి. ఈ ఒక్కరోజు కోసమే పోటీ పడి దయచేసి, ఇది ఇలా వైకుంఠం కొండ, ఈ 7 కొండలు, ఈ శాలిగ్రామ స్వరూపం మొత్తం వైకుంఠం. ఏ రోజు వచ్చినా సరే వైకుంఠ దర్శనం ఈ రోజు దర్శనం చేసుకుంటే అదే ఫలితం దక్కుతుందని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి భక్తులు దయచేసి అర్థం చేసుకోండి. మేము ఎన్ని ఏర్పాట్లు చేసినా ఈరోజు జరిగిన దురదృష్ట సంఘటన ఏంటంటే పోయిన ప్రాణాలు మేము తిరిగి ఇయ్యలేము.
మీరైనా సరే దయచేసి క్యూ లైన్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఉండాలని చెప్పి, తోపులాటలకు తావు లేకుండా మీరు దయచేసి అధికారులకి, పోలీసు వారికి సహకరించండి అని చెప్పి మీ ద్వారా నేను భక్తులను కోరుకుంటున్నా. మళ్ళీ మళ్ళీ నేను భక్తులకు క్షమాపణ కోరుకుంటున్నాను. ఎందుకంటే నా జీవితంలో ఇలాంటి సంఘటన జరుగుతుంది అని నేనైతే ఊహించలేదు తిరుమల తిరుపతి లాంటి ధార్మిక క్షేత్రంలో. కాబట్టి దయచేసి క్షమించండి.
సో మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి భానుప్రకాష్ రెడ్డి ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి ఏదైతే ఈ ఘటన జరిగిందో ఘటనకి సంబంధించినటువంటి అంశానికి సంబంధించి టీటీడీ ముఖ్యంగా క్షమాపణ కావాలని చెప్పేసి కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఒక డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్, అంటే ముఖ్యంగా ఈ స్టాంపేడ్ జరిగినటువంటి వాళ్ళకి వెంటనే అందాల్సినటువంటి చికిత్స ఏంటి?
మన స్టాంపేడ్ జరిగినప్పుడు సాధారణంగా ఊపిరి అనేది ఆడకుండా పోతుంది. సో జనాలందరినీ దూర దూరంగా జరిపేసి వాళ్ళకు ఊపిరి ఆడేటట్టు చేసి ఆక్సిజన్ కనుక ఉండి అందించగలిగితే చాలామంది వెంటనే కూడా తేరుకోగలుగుతారు. అలా కాకుండా అలాగే కంటిన్యూస్గా నొక్కబడి ఉందంటే ఊపిరి ఆడకుండా బ్రెయిన్కి బ్లడ్ సప్లై ఆగిపోయి చనిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులకు వైద్యం సరిగా అందుతుందండి?
ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ బాగానే అందుతుందండి, ఏం ప్రాబ్లం లేదు, అందరూ బాగానే ఉన్నారు. సో ఇప్పటి వరకు అయితే ఇంకేం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ అందరూ బాగానే ఉన్నారు.
Thank you. So మొత్తానికైతే ఒకటే డాక్టర్స్ కూడా ఒకటే చెప్తున్నారు, ఎందుకంటే స్టాంపేడ్ జరిగిన వెంటనే వాళ్ళకి ఊపిరికి సంబంధించినటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి కాబట్టి సో దానికి అవసరమైనటువంటి చర్యలు వెంటనే చేపట్టాలి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళకి ఆక్సిజన్ సప్లై చేయకపోతే, అంటే ఆక్సిజన్ సరిగా కానీ అందకపోతే ఖచ్చితంగా ఇతర ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇతర ఆర్గాన్స్ మీద అది పడితే సో ఇతర ఆర్గాన్స్ కూడా పనిచేయడం ఒక్కసారిగా ఆగిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో వైద్యానికి అవి రెస్పాన్స్ అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి వెంటనే వాళ్ళని రెస్క్యూ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఆ వైద్యులు కూడా చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మొత్తానికి టీటీడీ కూడా ఒకటే చెప్తుంది, ఈ ఘటనకి సంబంధించి విచారణ జరుగుతుంది. విచారణ జరిగేటటువంటి సందర్భంలో పూర్తి స్థాయి నివేదిక వస్తే కానీ ఇందులో ఏం జరిగింది, అసలు కుట్రకోణం ఉందా లేకపోతే నిజంగా స్టాంపేడ్కి గల కారణాలు ఏంటి అనేటువంటి అంశాలను అప్పుడు చెప్పగలమని చెప్పేసి టీటీడీకి సంబంధించినటువంటి ఇంతకుముందే మనం మాట్లాడాం, Bhanu Prakash Reddy TTD board member, so ఆయన కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో దీంతో పాటు ఎస్పెషల్లీ భక్తులు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి. సో వైకుంఠ ద్వారం గుండా వెళ్ళి తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలనుకున్నటువంటి భక్తులను దర్శించుకోవాలనుకునేటటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో ఈ భక్తులు 10 రోజులు కూడా స్వామివారిని దర్శించుకోవచ్చు. సో తిరుమల స్వామివారే వాస్తవంగా అయితే ఆయన్ని 365 రోజులు ఎప్పుడు దర్శించుకున్నా సరే శ్రీవారి కృపా కటాక్ష వీక్షణాలు భక్తుల మీద ఉంటాయి. కానీ వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ద్వారాల గుండా వెళ్ళాలి అనేటటువంటి ఒక ప్రచారం ఎక్కువగా జరగడంతో భక్తులు ఆ రోజున స్వామివారిని దర్శించుకోవాలని చెప్పేసి పోటీలు పడడం కారణంగా ఇలాంటి పరిస్థితులు సంభవిస్తున్నాయి. ఎందుకంటే గతంలో అంటే 10-15 ఏళ్ల క్రితం ఈ వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి ప్రాచుర్యం కావచ్చు, ప్రాశస్త్యం కావచ్చు, సరిగా జనాలకు తెలియనటువంటి పరిస్థితి. ఆ తరువాత దీని మీద భారీ ఎత్తున ప్రచారం చేయడం, అంతేకాకుండా వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారిని దర్శించుకోకపోతే పాపాలు చుట్టుకుంటాయి అన్నంత దారుణంగా కొంతమంది ప్రవచనకర్తలు కావచ్చు, అంతేకాకుండా ఈ ఆలయాలకు సంబంధించినటువంటి నిర్వహణ మండళ్ళు అక్కడ వాళ్ళ ప్రాపకం కోసం ఈ విధమైనటువంటి ప్రచారం చేయడంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకోవాలి అని చెప్పేసి వాళ్ళు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చినటువంటి సిచ్యువేషన్. సో 10 రోజులు గతంలో కూడా మనం చూసాం, 1 లేదా 2 రోజులు అంటే వైకుంఠ ఏకాదశి అలాగే ద్వాదశి రోజున మాత్రమే స్వామివారి దర్శనానికి వైకుంఠ ద్వారాలు తెరిచేవాళ్ళు. ఆ తర్వాత 10 రోజులు తెరిచినటువంటి పరిస్థితి. సో దానికి కూడా గతంలో ఉన్నటువంటి ఈవోలు కావచ్చు, కొంతమంది కొన్ని లెక్కలు కూడా చెప్పారు. దానికి ఏంటంటే వైకుంఠంలో ఒక రోజు ఒక గంట అయితే ఇక్కడ 2 రోజులు అని చెప్పేసి కొన్ని లెక్కలు చెప్పి దాన్ని 10 రోజుల పాటు కొనసాగించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో నేపథ్యంలో ముఖ్యంగా ఇక్కడ భక్తులు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే కేవలము ఈ 10 రోజులు మాత్రమే స్వామివారిని దర్శించుకుంటేనో లేకపోతే దర్శించుకోకపోతే పాపాలు చుట్టుకుంటాయనో, సో ఇలాంటి నమ్మకాలను పక్కన పెట్టి 365 రోజులు తిరుమల శ్రీవారిని దర్శించుకుంటే ఖచ్చితంగా ఆయన కృప ఎప్పుడూ ఉంటుంది. అంతేగాని ఎవరో చెప్పారని చెప్పేసి ప్రవచనకర్తలు లేనిపోయినటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చి ఆ భక్తుల్లో ఒక రకమైనటువంటి విశ్వాసాన్ని పెంపొందించి ఇలాంటి సంఘటనలకు కారణమవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. సో వాస్తవంగా అలాంటి ప్రయత్నాలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత అందరి మీద కూడా ఉంది. సో కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజే స్వామివారిని దర్శనం చేసుకోవాలి, లేకపోతే వైకుంఠ ద్వాదశి రోజు దర్శనం చేసుకోవాలి, 10 రోజుల్లో దర్శనం చేసుకోవాలి అనేటటువంటి ఒక విశ్వాసాన్ని పక్కన పెట్టి ముఖ్యంగా 365 రోజులు కూడా స్వామివారిని దర్శించుకోవచ్చు. భక్తులు ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఎంతైనా ఉంది. కొంతమంది ప్రవచనకర్తలు చేసినటువంటి ఇలాంటి కొన్ని ఈ నమ్మకాలను పెంపొందించేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దీనివల్ల జరిగినటువంటి సంఘటనలకు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని ఇక్కడ మనకైతే స్పష్టంగా తెలుస్తుంది. సో భక్తులు కూడా ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే చెబుతున్నారో సో వాళ్ళకి సంబంధించినటువంటి మాటలను పక్కన పెట్టి, అంటే దేవుడు అనేటటువంటి దేవుణ్ణి దర్శనం చేసుకోవడం అనేది ఎప్పుడైనా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. సో ఈ 10 రోజుల్లో దర్శనం చేసుకోకపోతే పాపాలు చుట్టుకుంటాయనో లేకపోతే కర్మలు బావని చెప్పేసి ఎవరికి వాళ్ళు ఈ ప్రవచనకర్తలు చెప్పినటువంటి మాటలు వినేసి సో ఇక్కడికి లక్షలాదిగా వచ్చి ప్రాణాలు కోల్పోతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఆ విశ్వాసం మారాలి ప్రజల్లో ఖచ్చితంగా. భక్తులు అంటే భక్తి చెప్పండి చందు, చెప్పండి.
రాజు, మనకి అప్డేట్ అందుతోంది. ఫైనల్గా కొందరు అధికారుల వల్లే ఈ ఘటన జరిగింది అంటూ కూడా సీఎం చంద్రబాబు గారు మాట్లాడినట్టు తెలుస్తోంది. ఇక ఆయన కూడా తిరుపతిలో పర్యటించబోతున్నారని తెలుస్తోంది. ముందు జాగ్రత్త చర్యలు తీసుకుపోవడంతో వారిపై అసంతృప్తితో పాటు ఆగ్రహం వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తోంది. మరి మృతుల కుటుంబాలకు పరిహారం, నష్టపరిహారం ఇవ్వాలని భక్తులు కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. వారి కుటుంబ సభ్యులు నష్టపరిహారం ఇస్తామంటూ కూడా చంద్రబాబు చెప్పినట్టు తెలుస్తోంది. ఎప్పుడులో వచ్చే అవకాశం ఉంది?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రాథమిక విచారణ జరిగింది. ప్రాథమిక విచారణలో బాధ్యులు ఎవరు అనే దాని మీద ఇప్పటికే గుర్తించారు. సో బాధ్యులు ఎవరు అని గుర్తించిన తర్వాత వారి మీద సరైనటువంటి చర్యలు తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అదే ఇంతకుముందు చంద్రబాబు మాట్లాడుతూ చెప్పినటువంటి పరిస్థితి. దీంతో పాటు ఎస్పెషల్లీ చనిపోయినటువంటి భక్తులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులైతే ఒక పక్క కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎందుకంటే టీటీడీకి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి సో ఈ విధంగా భక్తులు చనిపోతే గతంలోనే ఒక పాలసీ ఉంది, ఆ పాలసీ ప్రకారం ఎక్స్గ్రేషియా ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. దీంతో పాటు ఆ ప్రభుత్వం కూడా దీని మీద స్పందించేటటువంటి పరిస్థితి. సో ప్రభుత్వం కూడా దీనికి అవసరమైనటువంటి ఎక్స్గ్రేషియా ఇప్పటికే ప్రకటించేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎక్స్గ్రేషియా ఇవన్నీ పక్కన పెడితే అసలు సంఘటన గల కారణాలు ఏంటి, ఈ సంఘటన జరిగినటువంటి నేపథ్యంలో తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, క్షతగాత్రులకు ఏ విధమైనటువంటి వైద్యం అందించాలి, వాళ్ళకి తక్షణమే ఇచ్చేటటువంటి వైద్యం ద్వారా వాళ్ళు ఏ విధంగా మనం కాపాడుకోవచ్చు అనేటువంటి అంశాల మీద శ్రద్ధ పెట్టాల్సినటువంటి ఆ బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి వైద్యులకి, అలాగే టీటీడీకి సంబంధించిన అధికారులకి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ పెద్దలకి ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఏదైనప్పటికీ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం, TDP జిల్లా అధ్యక్షుడు ఉన్నారు. ఏంటి సార్ దురదృష్టకరమైనటువంటి ఘటన ఇప్పుడు కూడా జరిగినటువంటి పరిస్థితి ఏంటి, అసలు ఏమనుకుంటున్నారు?
ఎప్పుడు చూడలేదు. అదే ఒకేసారి ఒకే బాబన్న రేపు వస్తున్నారు.
బాబు గారు వస్తున్నారు రేపు.
ఎందుకంటే ఆ గ్రౌండ్ నుంచి బయట వచ్చేటప్పుడు ఆ తోపులాట జరిగి అన్ఎక్స్పెక్ట్ జరిగింది. ఏది ఏమైనా కూడా జరిగిన సంఘటన పట్ల అటు మేమందరూ కూడా ఆ కుటుంబాలకి దేవదేవుని ఆశీస్సులు ఉండి వాళ్ళకి మనోధైర్యం కల్పించాలని కోరుకుంటాను. ఎవరైతే కొంతమంది ఇబ్బంది పడ్డారో వాళ్ళు కూడా త్వరగా కోలుకోవాలని చూస్తాను. రేపు సీఎం గారు కూడా తిరుపతి పర్యటనకు వస్తాను. ఏదేమైనా జరిగిన సంఘటన పట్ల అందరూ కూడా ఇలాంటి సంఘటన జరగకూడదు. తిరుపతి లాంటి ప్లేస్లో జరిగింది. ఒకేసారి భక్తులు వచ్చిన దానివల్ల ఈ ఘటన జరిగింది.
అంటే ఏర్పాట్లు కూడా మనం బాగా చేసాం, అయితే ఎప్పుడు గతంలో ఎప్పుడూ లేనటువంటి పరిస్థితి. సో దీని ఏమైనా కుట్ర కోణాలు అలాంటివి ఏమైనా ఉండొచ్చు అంటారు?
ఈ లైన్లో కానీ అదే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన దానివల్ల ఘటనలు జరిగినాయి. కానీ ఏది ఏమైనా కూడా బాధాకరమైన సంఘటన.
అంటే ఈ 10 రోజులే దర్శనం చేసుకోవాలి ఇలాంటి కొంతమంది చెప్పడం వల్ల ఇలాంటి పరిస్థితి ఉంటుంది. భక్తులకి ఏం చెప్తారు మీరు?
భక్తులకి, శ్రీవారి భక్తులు మనం చూస్తాను జనవరి 1 కానీ, అదేవిధంగా వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వాదశి, ఈ మాదిరిగా కొద్దిగా భక్తులందరూ కూడా దేవుని ఆశీస్సులు, అదే మరి ఉగాది పండుగ నూతన తెలుగు సంవత్సరాది ఇలాంటి ఇది జరిగినప్పుడు అందరూ కూడా రావడం, బ్రహ్మోత్సవాలు కానీ ఇలాంటిది మనం చూస్తాను. కానీ ఈరోజు ఎప్పుడూ లేని విధంగా వైకుంఠ ఏకాదశికి ఇంత భారీ ఎత్తున ప్రతి పాయింట్లో కూడా భారీ ఎత్తున భక్తులు రావడం ఈ ఘటనకు దారితీసింది. ఏది ఏమైనా కూడా వాళ్ళ కుటుంబాలకి పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా కూడా వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పించాలని శ్రీవారిని వేడుకుంటున్నాను.
సో మొత్తానికి అదే ఇక్కడ ఏం చెప్తున్నారంటే చందు, వాస్తవంగా అయితే ఈ ఘటనకి జరగడానికి అసలు కారణాలు ఏంటి, సో ఘటన జరిగేటువంటి సందర్భంలో ప్రాథమికంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారు ఏంటి అనేటువంటి అంశాలు ఇక్కడ ఇంపార్టెంట్. సో ఇక్కడ చూస్తున్నాం మనం లైవ్లో ఎస్పీ గారు వస్తున్నారు. సో ఎస్పీ గారు ఇప్పుడు ఇక్కడికే సంఘటనా స్థలానికి ఆయన చేరుకుంటున్నారు. సో సంఘటన ఆ స్థలానికి చేరుకునేటటువంటి సందర్భంలో అసలు ఘటనకు సంబంధించినటువంటి వివరాలు ఆయన తెలుసుకున్న తర్వాత సో వాస్తవాలు బయటపెట్టేటువంటి పరిస్థితి ఉంది. సో ఎస్పీ గారు వచ్చారు. సో ఎస్పీ గారు సుబ్బరాయుడు గారు ఇప్పుడే లోపలికి వెళ్తున్నారు. జరిగినటువంటి సంఘటనకి సంబంధించి ఒక ప్రాథమిక విచారణ జరుగుతూ ఉన్నటువంటి బాధ్యుల మీద చర్యలు ఉంటాయని ఇప్పటికే చంద్రబాబు కూడా ప్రకటించినటువంటి సిచ్యువేషన్. సో కాబట్టి బాధ్యులు ఎవరు అనేటటువంటి కోణంలో కూడా విచారణ జరుగుతుంది. కొంతమంది అధికారుల తప్పిదం ఉందని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి ప్రకటించినటువంటి నేపథ్యంలో ఆ అధికారులు ఎవరు, ఎస్పెషల్లీ ఇలాంటి సంఘటన జరిగేటువంటి సందర్భంలో అంటే అనేక సందర్భాలు చెబుతూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి కొన్ని గత వాసనలు పోలేదు. సో అలాంటి పరిస్థితులు ఉండొచ్చేమో అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో అలాంటి ప్రయత్నం చేయకపోవడం అనేది కూడా ఇక్కడ నిజంగా దీని మీద కొన్ని అనుమానాలకు తావిస్తున్నటువంటి పరిస్థితి. సో ఏదైనప్పుడు కూడా వైకుంఠ ఏకాదశి రోజే దర్శనం చేసుకోవాలి, లేకపోతే వైకుంఠ ద్వాదశి రోజు దర్శనం చేసుకోవాలి, 10 రోజుల్లో దర్శనం చేసుకుంటేనే పుణ్యాలు వస్తాయి, లేకపోతే పాపాలు చుట్టుకుంటే. సో ఇలాంటి లేనిపోని ఈ ప్రవచనకర్తలు కొంతమంది ఆధ్యాత్మిక వాదుల పేరుతోటి చేసినటువంటి ప్రచారం కారణంగా భక్తులంతా కూడా అంటే వాళ్ళకి తెలియదు. సో భక్తులు ఏమనుకుంటారంటే ఈ రోజులో దర్శనం చేసుకోవాలేమో అనేసి వేలం వెరిగా వచ్చేసినటువంటి పరిస్థితి. సో ఈ వేలం వెరిగా తీసుకొచ్చినటువంటి వాళ్ళు కూడా చెప్పాలి భక్తులకి, సో స్వామివారు ఎప్పుడైనా సరే దర్శనం చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని చెప్పాల్సినటువంటి పరిస్థితి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తున్న కలెక్టర్ గారు కూడా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో కలెక్టర్ గారు అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం ఈఓ గారు ఇద్దరు కూడా ఇక్కడ మాట్లాడుతున్నారు. సో విచారణ సంబంధించినటువంటి వాస్తవాలు కూడా బయట పెట్టేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా అయితే ఇప్పుడు చూస్తున్నాం వాళ్ళు మాట్లాడుతున్నటువంటి అంటే ఇప్పుడు వాళ్ళు మీడియాతోటి ఉన్నటువంటి ఆ పరిస్థితి మనం చూడవచ్చు. సో ఇప్పుడు ఒక్కసారి ఇక్కడ అలాగే సో ఇద్దరు కూడా ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక్కడికి వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో
సార్, మీరు మాట్లాడితే గంట స్టాప్ జరగాల.
ఒక్క నిమిషం బాబు. ఓకే.